హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya53. ఈరోజు మన వీడియో వచ్చేసరికి మేమందరం కలిసి ఏబీసీకి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, మా అమ్మయ్య కూడా వచ్చింది, నేను కూడా. ఇక ఎంజాయ్మెంట్తో వెళ్తున్నాం. మేము ఏబీసీకి ఎందుకు వెళ్తున్నామంటే మా అన్నయ్యకి 10th ఎగ్జామ్స్లో 551 మార్క్స్ వచ్చాయి. అందుకే పార్టీ కోసం ఏబీసీకి అయితే వెళ్తున్నాం. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామండి. మా డాడీ, మా చెల్లి, మా అన్నయ్య వచ్చి బండి మీద వచ్చారు. మేము మమ్మీ నేను వచ్చి నడుచుకుంటూ వచ్చాం. ఇక లిఫ్ట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్కి అయితే దిగేసాము. ఇక్కడ లోపల ఎంట్రన్స్ అండి, మనం ఆల్రెడీ బుకింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఏబీసీ అనేది ఒక బఫెట్ అండి. అది ఎంత బాగుంటుందో చూడండి. ఇది వచ్చి సెల్ఫ్ సర్వింగ్ అనమాట. మనమంతకి మనమే ఏం కావాలన్నా ఎన్ని కావాలన్నా వెళ్ళి వేసుకోవాలన్నమాట. ఎంతైనా తినచ్చు, అక్కడ ఏమనుకోరు. వాళ్ళ సర్వింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. పైనుంచి చూడండి, వ్యూ బాగానే ఉంది. ఇక అందరం తిననీకైతే కూర్చున్నాం అనమాట. మా చెల్లి ఎక్కడికి వచ్చినా తెలుగు అయితే చాలా చేస్తుంది అనమాట. ఇలా వాటర్ సర్వ్ చేసిన తర్వాత మేమందరం కలిసి చికెన్ సూప్ అయితే ట్రై చేసాం. అది సూపర్గా ఉండే అండి, ఇంకా తాగాలనిపించింది, అంత బాగా నచ్చింది మాకు. చికెన్ సూప్ మనం తాగుతుండగానే వాళ్ళు వచ్చి మాకు క్రిస్పీ కార్న్ అయితే సర్వ్ చేశారు. అలాగే బన్ ఇంకా కీమా కూడా సర్వ్ చేశారు. సూపర్గా ఉండే. ఇప్పుడైతే మేము వెళ్ళి మటన్ వేసుకొని వచ్చుకున్నాము. సూపర్గా ఉండే. ఇక్కడ ఏ డిష్ అయినా మనం పేరు పెట్టాల్సిన అవసరం లేదండి, అంత డెలీషియస్గా ఉంటాయి. మా అన్నయ్య కూడా బాగా తిన్నాడు, ఫస్ట్ టైం ట్రై చేసినాడు కదా. పైనుంచి వ్యూ చూడండి, ఇది నైట్ వ్యూ అన్నమాట, బాగుంది. మన ఎదురుగానే ఇలా గ్రిల్స్ మీద ఫిష్, ఫ్రాన్స్, వాటర్ మెలన్ అయితే పెడతారనమాట. ఇక్కడైతే biryani, mutton curry, 2 types of fish curries, egg fried rice, chicken curry, egg curry, రకరకాల సలాడ్స్ ఉన్నాయండి. 3 టైప్స్ ఆఫ్ curd rices ఉన్నాయి. తర్వాత వెజిటేబుల్ కర్రీస్, ఇక్కడ రకరకాల కర్రీస్ అయితే ఉన్నాయి. తర్వాత అయితే వైట్ రైస్, తర్వాత వెజ్ బిర్యానీ అనమాట. ఇక్కడ వెజ్ తినేవాళ్ళు వెజ్ తినచ్చు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినచ్చు. ఇక్కడైతే మా చెల్లి చికెన్ బిర్యానీ, మా అన్నయ్య ఫిష్ కర్రీ వేసుకొని వచ్చారు. చాలా బాగుండే అంట. మా అన్నయ్య ఫిష్ తినడు, కానీ చాలా బాగా నచ్చిందంట, అందుకే బాగా తింటున్నాడు.
మేమైతే సెల్ఫ్ సర్వింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వేసుకుంటున్నాడు. నేను చికెన్ బిర్యానీ అయితే వేసుకున్నాను. నేనైతే ఇప్పుడు చికెన్ బిర్యానీ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. సెల్ఫ్ సర్వింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇదేనండి మా బిర్యానీ. ఇప్పుడు టేస్ట్ చేయాలన్నమాట. మా అన్నయ్య కూడా టేస్ట్ చేస్తున్నాడు, బాగుందంట. ఇప్పుడైతే ఫ్రైడ్ మనం ముందర చెప్పాను కదా గ్రిల్స్ కాల్చింది, ఆ ఫిష్ అయితే అన్నయ్య ట్రై చేశారనమాట. సూపర్గా ఉంది అంట. తర్వాత మష్రూమ్స్ అయితే ట్రై చేశాడు. తర్వాత ఇది సీ ఫుడ్ అన్నీ అండి, మొత్తం మిక్స్ అన్నీ, లైక్ షార్క్, ర్యాబిట్, క్రాబ్ అన్నీ మిక్స్ అనమాట. మా అన్నకు అంతగా నచ్చలేదంట. తర్వాత అయితే మేము కుల్ఫీస్ అయితే ట్రై చేసాం. ఇక్కడ మనం ఎన్ని కుల్ఫీస్ కావాలంటే అన్ని తినవచ్చు అనమాట. దీంట్లో పాన్ ఐస్ క్రీమ్ ఇంకా ఎన్నో ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మా మమ్మీ కర్డ్ రైస్ ఇంకా బిర్యానీ అయితే ట్రై చేస్తుంది అనమాట. మా అన్నయ్య కూడా కర్డ్ రైస్ అయితే ట్రై చేస్తున్నాడు. డెలీషియస్గా ఉంటాయి ఏ డిష్ అయినా. ఇక్కడ నేనైతే న్యూడిల్స్ వేసుకొని వచ్చాను, ఇవి కూడా బాగుండే. మా అన్నయ్య కూడా న్యూడిల్స్ వేసుకొని వచ్చాం, మా చెల్లి కూడా వేసుకొని వచ్చింది. మేము ఎంజాయ్ చేస్తూ మా అన్నయ్య క్రికెట్ చూస్తూ తింటున్నాడు. తర్వాత అయితే మా అన్నయ్య కప్పులో చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే ట్రై చేస్తున్నాడు. సూపర్గా ఉండే అంట. మేము కూడా వెళ్ళి నేనైతే కోన్ ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాను. మా చెల్లి స్ప్రింకిల్స్ అయితే వేసింది మా అన్నయ్యకి. నేనైతే కప్పులో స్ప్రింకిల్స్ వేసుకున్నాను అనమాట. ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. మాకు చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం ఎక్కడికైనా వెళ్తే మీరు ఏబీసీ అయితే పక్కా ట్రై చేయండి. మా అన్నయ్య అయితే క్రికెట్ పిచ్చోడు అనమాట. ఈ మా డాడీ అయితే గులాబ్ జామున్ ఇంకా బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే వేసుకొని వచ్చాడనమాట. మా మమ్మీ కూడా ఐస్ క్రీమ్ ట్రై చేస్తామని వెళ్ళింది. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇదైతే పైనాపిల్ అనమాట. ఇది రోస్ట్ చేసుకొని ఇంకా షుగర్ సిరప్ వేసుకొని వస్తారు. చాలా డెలీషియస్గా ఉంటుంది. ఇదైతే అస్సలు వదలకూడదు, అంత డెలీషియస్గా ఉంటుంది. ఇంకా తింటే తినాలనిపిస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మేము పైనాపిల్ అయితే ట్రై చేస్తున్నాం అనమాట. చాలా సూపర్గా ఉండే అనమాట, చాలా డెలీషియస్గా ఉండే, ఇంకా తినాలనిపించింది. మా అన్నయ్య మ్యాచ్ చూస్తుంటే చాలామంది అక్కడ వర్క్ చేసే వాళ్ళు వచ్చి చూశారు. ఈరోజు ఎవరు గెలుస్తారని అడిగారు. మా చెల్లి గులాబ్ జామున్ వేసుకొని వచ్చి నేనైతే వాటర్ మెలన్ అయితే ట్రై చేస్తున్నాము. ఇది కూడా సెల్ఫ్ సర్వింగ్ అండి. మా అన్నయ్య బర్త్డే అయితే సెలబ్రేట్ చేపిస్తున్నాం అనమాట.
ఇక్కడ జోక్ ఏంటంటే మా అన్నయ్య బర్త్డే కాదండి, 10th క్లాస్లో పాస్ అయినందుకు అయితే మేము కేక్ కట్ చేపిస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఫ్రీగా కేక్ కట్ చేపిస్తారు. తర్వాత ఇక్కడ సర్వింగ్ చేసే స్టాఫ్ అందరూ వచ్చి ఇలా క్లాప్స్ కొడతారనమాట బర్త్డే సాంగ్ పాడుతూ. మా అన్నయ్య అయితే కేక్ కట్ చేస్తున్నాడు. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు, ఫస్ట్ టైం కాబట్టి. వీళ్ళందరూ క్లాప్స్ కొట్టు మా అన్నయ్యని ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ మా డాడీ కేక్ పెట్టాడు. మా డాడీ వచ్చి మా అన్నయ్యకి కేక్ పెట్టాడు. మా అన్నయ్యకి చాలా ఎక్సైట్మెంట్ ఉంది కేక్ కట్ చేయాలని. ఫస్ట్ టైం ట్రై చేశాడు, అయినా బాగా నచ్చిందంట. సో ఇలా అందరైతే మా అన్నయ్యకి హ్యాపీ బర్త్డే అని విష్ చేశాడు. సో అన్నయ్య మంచి మార్క్స్ వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. అన్నయ్య వాళ్ళ పేరెంట్స్ అయితే కువైట్లో ఉంటారండి. అందుకే మా అన్నయ్య హాలిడేస్లో మా దగ్గరకు అయితే వచ్చాడనమాట. ఫస్ట్ టైం ఏబీసీకి వచ్చినా బాగానే ఎంజాయ్ చేశాడండి మా అన్నయ్య. అన్ని డిషెస్ ట్రై చేశాడు. తర్వాత అయితే మేము రిటర్న్ అయ్యాం. మా అన్నయ్యకి మేమన్నా వాళ్ళ పిన్ని అన్న చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే మేము ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. చూడండి, నేను అక్కడ లిఫ్ట్ దగ్గర ఎలా కూర్చున్నానో ఇలా ఐస్ క్రీమ్ తింటూ. తర్వాత అయితే మేము లిఫ్ట్లోకి ఎక్కాము. కేక్ అయితే పార్సల్ కట్టించుకున్నాము. తర్వాత అయితే కిందకైతే వచ్చేసాము గ్రౌండ్ ఫ్లోర్కి. మా మమ్మీ ఇంకా మా అన్నయ్య వచ్చి వాక్ బై వాక్ అయితే ఇంటికి రిటర్న్ అయ్యారు. మేమందరం బైక్లో అయితే వస్తున్నాం. Bye bye ABC, next time వస్తాము. ఇప్పుడు మేమైతే మా మమ్మీ వాళ్ళని క్రాస్ చేసుకుంటూ అయితే మా మమ్మీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఫైనల్గా అయితే వచ్చేసాం. మేము మా అన్నయ్య మా డాడీ కలిసి మా మమ్మీ మీద జోక్స్ వేసుకుంటూ అయితే ఈ రోజునైతే బాగా ఎంజాయ్ చేసేసామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel HariJaya53. Bye bye.